జూన్ పన్నెండున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో శ్రీకాళహస్తి ఆర్టీఓ కార్యాలయం మరియు ఇతర ప్రభుత్వ కార్యాలయాలు విద్యుత్ దీపకాంతులతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ జూన్ పన్నెండున ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా ముఖ్యమైన ప్రభుత్వ కార్యాలన్నింటికీ విద్యుత్ దీపాలతో అలంకరణ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఇందులో భాగంగా శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయం విద్యుత్ దీపాలతో అలంకరించబడిందని, అదేవిధంగా శ్రీకాళహస్తిలోని ముఖ్యమైన ప్రభుత్వ కార్యాలయాలను విద్యుత్ దీపాలతో సుందరంగా తీర్చిదిద్దాలని సంబంధిత ప్రభుత్వ అధికారులకు తెలియజేశామని తెలిపారు.
పన్నెండో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఉదయం తొమ్మిది గంటలకు. అందులో భాగంగా మాకు వచ్చిన ఆదేశాల మేరకు ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ కూడా విద్యుత్ అలంకరణ చేయమన్నారు. ఒక ఫెస్టివల్ వాతావరణంలో, పండగ వాతావరణంలో చేయాలనే ఉద్దేశము కాబట్టి అన్ని ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా విద్యుత్ అలంకరణ చేయడం జరిగింది. ముఖ్యమైన ఆఫీసులతో పాటు మ్యాక్సిమం ఆఫీసులన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి రేపు సాయంత్రము ఒక నియోజకవర్గానికి నాలుగు బస్సులు పెడుతున్నారు. అక్కడ అటెండ్ అవ్వడానికి వాళ్ళు కూడా పేర్లు తీసుకొని వాళ్ళు కూడా అన్ని ఫెసిలిటీస్తో ఇక్కడి నుంచి నాలుగు బస్సులతో అక్కడికి పంపడం జరుగుతుంది. అలాగే ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూడడానికి మండల ఆఫీసెస్లో అంటే ఎంపీడీఓ ఆఫీసులో ఉన్న మీటింగ్ హాల్స్లో అయితేనేమి, ఇంకా ఎక్కడైనా పార్కుల్లో అయితేనేమి అక్కడ కూడా కొంచెము టీవీలు పెట్టడం కానీ స్క్రీన్స్ పెట్టి కూడా చూపించమన్నారు. అవి కూడా చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఆ రోజు పన్నెండు తారీఖు ఒక ఫెస్టివల్ మోడ్లో చేయాలని, అందరికీ ఈ విషయం తెలియాలనే ఉద్దేశంతో అన్నీ కూడా చేస్తున్నాము. అందులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. అదే విషయం. నమస్కారం.